J L B news స్వాగతం. అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడులో ఆర్టీసీ డిపో యందు మరియు అశోక్ పిల్లర్ సెంటర్ యందు ఆటో యూనియన్ డిపో కార్మికుల C I T U నాయకుల సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బివి రమణయ్య మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన చికాగోలోని హే మార్కెట్లో జరిగిన పోరాటాన్నే నేడు మేడేగా నిర్వహిస్తున్నామని, చికాగో మారణకాండలో ప్రాణాలర్పించిన కార్మికులకు అనేక దేశాలు నివాళులు అర్పిస్తున్నారని, పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఇండియాలో మేడేను పాటించారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు అండగా నిలవాలని కోరారు.
కార్మికుల దినం మేడే, కార్మికుల దినం మేడే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఈ కార్యక్రమంలో C I T U కార్యదర్శి ఎస్కే నజీర్ బాషా, సహాయ కార్యదర్శి దారా బలరాం, ఆటో యూనియన్ అధ్యక్షులు కావలి మస్తానయ్య, ఉపాధ్యక్షులు గుమ్మడి ముత్యాలయ్య, మామిడిపూడి మస్తానయ్య, నాగార్జున్, అశోక్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఏకం కండి ప్రపంచ కార్మికులంతా, ఏకం కండి ప్రపంచ కార్మికులంతా. కామ్రేడ్స్, ఈరోజు వ్యాప్తంగా కూడా మేడే ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వ ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నారు.
అదేవిధంగా యూటీఎఫ్ నాయకులు మస్తానయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని వారి సందేశాన్ని ఇచ్చారు.
ఈ రోజు ప్రభుత్వ ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు కార్మిక వర్గానికి చాలా పెను ప్రమాదం ఏర్పడింది. అందులో భాగంగానే వీళ్ళు ఏం చేస్తున్నారు, దేశాన్ని నాయకులు ఇవాళ కార్మికులకున్న ఏ అయితే హక్కులు ఉన్నాయో హక్కులన్నీ హరించేస్తూ వాళ్ళ మీద పెనుభారాలు, అంటే ఉన్న పని గంటలు పెంచుతూ వాళ్ళని మరీ ఇబ్బందులు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ మేడే సందర్భంగా మేము ఏంటంటే వాకా డిపో హెచ్డబ్ల్యూ తరఫున ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము ఈ ఈ రోజున మేము ఖండిస్తా ఉన్నాం వాళ్ళు చేసే ప్రభుత్వ విధానాల మీద. అందుకనేసి ఇవాళ ఇవాళ మనం చూసినట్టయితే అవుట్ సోర్సింగ్ అనేది ప్రతి గవర్నమెంట్ అనేది అన్ని డిపార్ట్మెంట్లు ఒకటనే కాదు, ఒక ఆర్టీసీ లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్ కాకుండా ఈ రెవెన్యూ, పోలీసు ప్రతి డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ వచ్చేసి వాళ్ళు రిక్రూట్మెంట్ జరుపుకుంటా అవుట్ సోర్సింగ్ ఇచ్చేసి ప్రైవేట్ చేసేదానికి అట్లా కదులుతూ ఉన్నాయి వాళ్ళు చేసే పనులు. అందుకని మేమని మేము చెప్పేది ఏంటంటే మీరు ప్రభుత్వ విధానాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి కార్మిక వర్గానికి. మీరు వెంటనే అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ రిక్రూట్మెంట్ జరపాలి. ప్రస్తుతానికి ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఎత్తుకుంటే దగ్గర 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 పదిహేను పదహారు సంవత్సరాలు అయిపోయింది. కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు అన్నీ అసలు ఆపేశారు, ఒక్కటి లేదు. అన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే డిపోలు మూత వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే కొత్త బండ్లు అనే పేరు ప్లేస్మెంట్లో బండి తీసుకుంటున్నారు, బండ్లు తిప్పట్లే. ఈరోజు వాకా డిపోనే పట్టుమని కూడా ఒక నలభై నలభై సర్వీసులు కూడా లేవు. ఉన్న ఉన్న బండ్లన్నీ రోజు రోజుకి ప్రతి రోజు రోజు రోజుకి సర్వీసులు ఆపేస్తూ ఉన్నారు. ఏమంటే మాకు నీడు లేదు, సిబ్బంది లేరు అని ఇట్లా సాగు చూపుతా సర్వీసులు ఆపేసి ఇట్లా దీన్ని ప్రైవేట్ చేసేదానికి అన్నట్టు వీళ్ళు ఇట్లా అవలంబిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఈరోజు భారతదేశంలో నిరుద్యోగము తాండవెళ్తా ఉంది. అంటే ప్రతి పిల్లకాయలు లక్షల్లో వచ్చేస్తున్నారు బయట. వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి అపాయ ఇప్పుడు ఉపాధి అవకాశాలు లేవు.
మనం ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే మన depot staff and workers federation depot committee ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. వాకాడు మండల C I T U కార్యదర్శి అయినటువంటి బివి రమణయ్య ద్వారా మనం జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. ఈరోజు ఈ మేడే అనేది ఏ విధంగా వచ్చింది అనేది మనకి మన బివి రమణయ్య గారు చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీలో గవర్నమెంట్ అయిన తర్వాత చాలా సమస్యలుండి అవి ఒక ప్రభుత్వం ఉండి సమస్యలు సృష్టిస్తే ఇంకో ప్రభుత్వం అయినా వచ్చి చేస్తుంది అనుకుంటే ఈ రోజుకి కూడా మెడికల్ కార్డు కాండించి, ఈ జీతాల కాండించి, డిఏలు కాండించి, నైట్ అవుట్ అలవెన్స్ కాండించి, బస్సులు కొత్త బస్సులు కాండించి, వాటికి మెటీరియల్ కాండించి, కండక్టర్ల డ్రైవర్ల రిక్రూట్మెంట్ కాండించి, ఒక్కొక్క డిపోలో దాదాపు కండక్టర్లు ఒక ముప్పై మంది, డ్రైవర్లు ఒక ముప్పై మంది, శ్రామికులు ఒక ముప్పై మంది, అంటే నలభై షెడ్యూలు, నలభై బస్సులు ఉన్న డిపో పరిస్థితి నేను చెప్పేది. ఆ విధంగా ఉంటే యాభై, ఎనభై, వంద బస్సులు ఉన్న డిపోల్లో ఇంకా ఎక్కువ శాతంగా స్టాఫ్ ఉంది, రిక్రూట్మెంట్ లేదు. ఈ విధమైన సమస్యలతో ఈ ఆర్టీసీ ఈరోజు నెలకొని ఉంది. దాన్ని అది కాకుండా బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి ఈ మామూలుగా వాహనాలు పైన ఏదన్నా జరిగిన హిట్ అండ్ రన్ అంటే పది లక్షలు వాడిని జైల్లో వేయడం, అలాంటి చట్టాలని తీసుకొని వచ్చింది. ఈరోజు బెయిల్ కూడా ఇవ్వకుండా ఉండేటటువంటి పరిస్థితి. తక్కువ సభ్యత్వం కలిగిన యూనియన్స్ అనేటివి మాట్లాడకూడదు, అసలు సంఘాలు అనేటివి లేవు అనే విధంగా ఈ చట్టాలు తీసుకొని వచ్చాయి. ఆ చట్టాలని రద్దు చేయాలని, అదేవిధంగా విద్యుత్ బస్సుల్ని ట్రాన్స్పోర్ట్ మినిస్టరు గడ్కరీ ఏంటంటే ఆ విద్యుత్ బస్సుల్ని ప్రతి రాష్ట్రంలో విద్యుత్ బస్సుల్ని ప్రతి డిపోకు కేటాయించి వాటిల్ని ప్రైవేటు వాడు ఆపరేషన్ చేసుకునేటట్టుగా డ్రైవర్ కానీ కండక్టర్ కానీ మెయింటెనెన్స్ కానీ మొత్తం ప్రైవేట్ వాడే.
ఓకే మిత్రులారా, ఈరోజు మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరి కోసం చికాగో నగరంలో ఎనిమిది గంటల పని విధానం కోసం వందలాది మంది కార్మికులు రక్తం చిందినటువంటి రోజు.
అలాగే ఈ ప్రాంతపు ఆటో వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కావలి మస్తానయ్య గారు, అలాగే అశోక్ గారు, నాగరాజు గారు, ఉమ్మడి ముత్యాలయ్య గారికి, బాలచంద్ర గారికి, అలాగే ఆర్టీసీ నాయకులు బలరాం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆటో కార్మికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కార్మిక దీక్షా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, శ్రీనివాసులు సార్ చెప్పారు ఇందాక, మేడే పద్దెనిమిది వందల ఎనభై ఆరు చికాగో, అక్కడ జరిగినటువంటి హే మార్కెట్ లో జరిగినటువంటి ఒక ఉద్యమం, అక్కడ కొద్ది మంది మరణించడం జరిగింది. ఆ రక్తంలో తడిసినటువంటి గుడ్డే ఈ మన జెండా, ఈ నెత్తుటి నెత్తురులో తడిచినటువంటి ఎర్ర జెండా. మన చుట్టూ మనం చాలా జెండాలను చూస్తా ఉంటాం. ఆ జెండాలన్నీ, ఆ జెండాల దగ్గర కూడా మనుషులు కొద్దిమంది మన పోతా ఉంటారు. ఆ జెండాల కోసం ఎందుకు పోతుంటారంటే ఏదో ఆశతో పోతారు అక్కడికి. కానీ ఒక్క ఎర్ర జెండా దగ్గరికి మాత్రం ఒక ఆశయంతో వస్తారు. ఆశయంతో ఆటో వర్కర్స్ యూనియన్ కి సంబంధించి ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన మన ఆశయం సమ సమాజ స్థాపన, వర్గరహిత సమాజ సమాజం మన ఆశయం. మిత్రులారా, కొన్ని విషయాలు మనం చూసుకోవాలా. భూమి పొరల్లో వచ్చినటువంటి అలజడుల కారణంగా భూకంపాలు సంభవిస్తాయి. భూకంపం వచ్చినప్పుడు ఎక్కడో ఒక దగ్గర సునామీ వస్తుంది. ఆ సునామీకి తీర ప్రా తీర ప్రాంత దేశాల్లో ఈ సునామీకి భయపడి కలవరపడుతూ ఉంటది ఈ సమాజం. ఈ సునామీ భూకంపాలు సృష్టించేటువంటి విధ్వంసానికి. మరి ఇప్పుడేం జరుగుతుంది? ఇప్పుడు జరుగుతున్నది వాణిజ్య విధ్వంసం. మిత్రులారా, ఇక్కడ మనందరం చేరాం. మనందరిలో ఒక లక్షణం ఉంది. ఆ లక్షణమే ప్రశ్నించే లక్షణం. మనము ఎప్పుడు కాంప్రమైజ్ కాము, సార్ చెప్పినట్టు ప్రశ్నిస్తుంటాం, ఎక్కడున్నా ప్రశ్నిస్తుంటాం. ఈ సమాజంలో మనం ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నప్పటికీ ప్రశ్నించే లక్షణం కలిగిన వాళ్ళందరూ కూడా ఎర్రజెండా కిందనే ఉంటారు. అందులో ఎటువంటి వేరే ఇదేం లేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఈ సంవత్సరంలో ఏప్రిల్ రెండో తేదీ అమెరికా దేశంలో అమెరికా దేశ అధ్యక్షుడు ట్రంప్ గారు తీసుకున్నటువంటి విధానం, రెసిప్రోక రెసిప్రోకల్ టారిఫ్ విధానం అంటే పరస్పర పన్నుల చట్టం. పరస్పరం మన ఏ ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు కూడా ఎగుమతులు దిగుమతుల మీద ఆధారపడిపోయి ఉన్నాం. ఈ రోజు మనం వాడే సెల్ ఫోన్ కావచ్చు, ధరించే బట్టలు కావచ్చు, వేసుకునే షూ కావచ్చు, ప్రతిదీ కూడా ఇతర దేశాల నుంచి మనము దిగుమతి చేసుకుంటా ఉన్నాం. మన దేశంలో తయారైనటివి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటాం. ఇలా ఎగుమతులు దిగుమతుల మీద ఆధారపడిపోయింది ప్రపంచం మొత్తం. ఈ మధ్య జరిగినటువంటి పెహల్గాం దాడి, పెహల్గాం దాడిలో ఉగ్రవాదులు కొద్ది మందిని అక్కడ మతం అడిగి చంపారు అనేది మనకు తెలుస్తా ఉంది. వారి మతం అడిగి చంపేశారు. మరి మిత్రులారా, ఉగ్రవాదానికి మతం ఉండదు. ఎందుకు అక్కడ ఉగ్రవాదులు ముస్ మతం అడిగారు అంటే వారికి ముస్లింల మీద ప్రేమ అనే అని అనుకో అని అని అనుకోవాలనా? కానే కాదు మిత్రులారా. మతం అడిగితేనే భారతదేశంలో మత కల్లోలం జరుగుతాయి. మతం అడగకుండా మామూలుగా చంపేసి వెళ్ళినట్టయితే ఇక్కడ మత కల్లోలం జరగవు. వారి ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో హిందువులు ముస్లింలు కొట్టుకొని మరణించాలని, ముఖ్యంగా ముస్లింలు మైనారిటీస్ ని చంపబడాలనే వారి ఉద్దేశం. ఆ ఉగ్రవాద దాడి జరపడంలో ముఖ్య ఉద్దేశం ముస్లింలు హిందువులకి తగువ పెట్టడమే. అందుకోసమే వాళ్ళు మతం అడిగారు. అంతేగాని వాడికి వాళ్ళకి ముస్లింల మీద ప్రేమ కానే కాదు. మిత్రులారా, ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నది ఏంటంటే ఉగ్రవాదానికి ఎటువంటి మతము ఉండదు. మన భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉగ్రవాదులు లేరా? మరి ఈ ఉగ్రవాదులకి ఎవరికి కూడా ఎటువంటి మతము ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంలో భారతదేశం అంతా ఐక్యంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. భారతదేశ రక్షణ కోసం ఎర్ర జెండా కింద నిలిచిన వాళ్ళు మొదటగా నిలబడతారు, ముందు నిలబడతారు వెళ్ళి భారత భారతదేశాన్ని రక్షించుకోవడంలో, దేశభక్తి విషయంలో, స్వతంత్ర పోరాట ఉద్యమంలో అన్నీ కూడా ఎర్ర జెండా కార్మికులే ముందుండి నడిపించారు. మిత్రులారా, ఈ రోజైతే ఈ సందర్భంగా ఆటో వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమానికి అభినందిస్తూ, ఇక్కడ ఇంతమందిని పోగేసి ఇటువంటి మంచి మాటలు మాట్లాడుకునేదానికి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరపున వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి సమావేశాలే కాకుండా వారు చేసే ప్రతి పోరాటానికి భుజం భుజం కలిపి నడుస్తామని చెప్పి, వారికి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రశ్నించే వాళ్ళకి, పోరాటం పోరాడే వాళ్ళకి ఎప్పుడూ యూటీఎఫ్ తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.